హాయ్ అండి, welcome back to our channel Rushika Creations. మీరు కనుక నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే plz subscribe. ఈరోజు వీడియో వచ్చేసి మునక్కాడ బూందీ కర్రీ. చాలా అంటే చాలా టేస్టీగా ఉండిద్దండి. దానికోసం ఫస్ట్ ప్యాన్ పెట్టి ఆయిల్ వేసుకుని పచ్చిమిర్చి కట్ చేసి వేసుకోవాలి. బాగా ఫ్రై చేసుకోవాలి. పచ్చిమిర్చి ఫ్రై అయిన తర్వాత ఆనియన్స్ యాడ్ చేసుకోవాలి. ఆనియన్స్ కొంచెం ఫ్రై అయిన తర్వాత ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ యాడ్ చేసుకోవాలి. పచ్చివాసన పోయే వరకు ఫ్రై చేసుకోవాలి. ఈ రకంగా ఫ్రై అయిన తర్వాత ముందుగా కట్ చేసి పెట్టుకున్న మునక్కాడ ముక్కలు అయితే యాడ్ చేసుకోవాలి. మునక్కాడ వేగడానికి అయితే టైం అయితే పట్టిద్ది అనమాట. ఇప్పుడు మూత పెట్టేసుకుని ఒక 2 మినిట్స్ కుక్ చేసుకుని, చూసారు కదా, ఇలా ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు కొంచెం సాల్ట్ యాడ్ చేసుకోవాలి. సాల్ట్ వల్ల ఏంటంటే ములక్కాడ తొందరగా ఉడుకుతుంది. ఎప్పుడైనా సరే ముందుగా మనం సాల్ట్ యాడ్ చేసుకోవడం వల్ల ముక్కలు అనేవి తొందరగా ఉడుకుతాయి, మగ్గుతాయి అన్నమాట. ఇప్పుడు ఒక 2 మినిట్స్ మూత పెట్టి కుక్ చేసుకోవాలి. ఈ రకంగా ఒకసారి ఫ్రై చేసిన తర్వాత టమాటా ముక్కలు యాడ్ చేసుకోవాలి. యాడ్ చేసుకుని బాగా మగ్గించుకోవాలి. టమాటా మొత్తం మగ్గిపోయింది. ఇప్పుడు కొంచెం ఒక పావు టీ స్పూన్ పసుపు యాడ్ చేసుకోవాలి. ఒక టీ స్పూన్ కారం యాడ్ చేసుకుని ఒకసారి మొత్తం మిక్స్ చేసుకుని ఫ్రై చేసుకోవాలి. ఈ రకంగా ఫ్రై అయిన తర్వాత వాటర్ అయితే యాడ్ చేసుకోవాలి. ఒకసారి మొత్తం మిక్స్ చేసుకుని మూత పెట్టుకుని 2 మినిట్స్ అయితే కుక్ చేసుకోవాలి. 2 మినిట్స్కి ఈ రకంగా కుక్ అవుతుంది. ఒకసారి మొత్తం మిక్స్ చేసుకుని ఒక స్పూన్ గరం మసాలా పౌడర్ కూడా యాడ్ చేసుకుని మొత్తం ఒకసారి మిక్స్ చేసుకోవాలి. ఒక రెమ్మ కరివేపాకు యాడ్ చేసుకుని ఫ్లేవర్ కోసం ఒకసారి మొత్తం మిక్స్ చేసుకోవాలి. మునక్కాడ అనేది ఇక్కడే ఆల్మోస్ట్ అంతా ఉడికిపోవాలండి. మనం బూందీ అనేది లాస్ట్లో కర్రీ దించుతాము అనగా వేస్తాము. అందుకనేసి మునక్కాడ ఉడికిన తర్వాత మాత్రమే బూందీ యాడ్ చేసుకోవాలి. బూందీ వేసిన తర్వాత కూడా వెంటనే మిక్స్ చేసేయకూడదు. ఎక్కువ కలిపినా సరే బూందీ అనేది పేస్ట్ లాగా అయిపోయింది అనమాట. అప్పుడు టేస్ట్ బాగోదు. అందుకు స్లోగా మిక్స్ చేసుకోవాలి అటు ఇటుగా. ఈ కర్రీ వచ్చేసి రైస్, రోటీ, చపాతీలో కూడా అంటే చాలా అంటే చాలా టేస్టీగా ఉండిద్దండి. మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి. అండ్ ఇలాంటి మరెన్నో వీడియోస్ కోసం please subscribe Rushika Creations. Thank you.